ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు రాష్ట్రం కోసము, గ్రామ పంచాయతీ కోసము, ఎంపీటీసీ కోసము, జెడ్పీటీసీ కోసము, మున్సిపాలిటీ కోసము కాదు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికలు దేశంలో narendra modi గారు ప్రధానమంత్రిగా కావడానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. మరి ఎన్నికల్లో దేశమంతా మోదీ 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 గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని దేశమంతా కూడా narendra modi గారు ఉండాలని కోరుకుంటున్నటువంటి ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ మొన్ననే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించినా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అన్నింటినీ కూడా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలను మళ్ళొకసారి మోసం చేయడానికే మనం ముందుకు వస్తున్నటువంటి తరుణంలో narendra modi గారి కోసం ఈ జరుగుతున్నటువంటి ఎన్నికలు. మొన్ననే మీకు ఓటేసాం, ఖబర్దార్, ఆరు గ్యారెంటీలు అమలు చేసినాక ఓట్లకు రావాలి. ఈ ఓటు మీది కాదు, ఈ ఓటు కమలం పువ్వు ఓటు, ఈ ఓటు మోదీ ఓటు, ఈ ఓటు మీది కాదు. మీరు అడగకుండా అర్హత లేదు, మీకు అడిగే అర్హత లేదు. మీకు ఓటేసినా, కారు గుర్తుకేసినా, చెయ్యి గుర్తుకేసినా, డ్రైనేజీలో వేసినట్లే ఆ ఓటు, మోరీలో వేసినట్లే ఆ ఓటు. కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తే లక్ష్మీదేవి గాని సరస్వతీదేవి గాని కమలం పువ్వులో కూర్చుంటారు. ఈ దేశంలో విద్య, ఈ దేశంలో లక్ష్మి ప్రతి ఒక్కరి ఇంట్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.